ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. నా మొదటి గురువు భూమి. పూర్ణ కర్మలను అనుసరించి జీవులకు ఈశ్వరుడే ఆయా దేహాలు ప్రసాదించి వాటి జీవనానికి అవసరమైన రీతిగా ప్రవర్తింపజేస్తాడు. అటువంటి పశుపక్ష్యాదులెన్నో భూములపై నివసిస్తున్నాయి. మానవులు భూమిని దున్నుతారు. బావులు, చెరువులు, కోనేళ్ల కోసం భూమిని తవ్వుతారు. జీవులన్నీ ఆమెపై మలమూత్రాలు విసర్జిస్తాయి. అయినప్పటికీ భూమి ఓర్పు వహించి జీవులకు సస్యాలు, ఆశ్రయములను ఇచ్చి పోషిస్తుంది. ఇన్ని జీవుల నుండి తనకెంతో బాధ కలిగినా చలించక తన ధర్మాన్ని తాను అనుసరిస్తుంది. అలానే పూర్వకర్మల వలన ప్రేరేపించబడిన సకల భూతల భూతాల వలన పీడింపబడినప్పటికీ ముముక్షువులు ప్రేమ ఓరిములతో సహించి ధర్మ మార్గము నుంచి చలించకుండా దైవం వహించి ఉండాలని భూమి నుండి నేర్చుకున్నారు. అలాగే భూమిపై నన్ను కొండల దేవాలయాలకు, సకల వర్షానికి కారణమైన అరణ్యాలకు సెలవులు ఎన్నో జీవులు వాటి గుహాలలో నివసిస్తున్నాయి. మానవులకెంతో ఉపకరించే నదులు వాటిలో జన్మిస్తాయి. గృహ ఆలయాది నిర్మాణ నిర్మాణాలకు కావలసిన రాళ్లను ప్రసాదించడమే గాక పరమార్థాన్ని కూడా మానవులకు ప్రసాదించగల ఎన్నో పవిత్ర తీర్థాలకు నిలయాలు పర్వతాలు. పర్వతం సకల జీవుల శ్రేయస్సుకు కొరకు మాత్రమే ఉంటుంది. మునుముక్షు ముముక్షువుడైన వాడు అలా జీవించగలగాలని దాని నుండి నేర్చుకున్నాను.
గురుచరిత్రలో అనుసంధానమైనది. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి.